నుంచి ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ కూడా లేవు కేవలం కొంతమంది అధికారులను పిలిపించుకొని బెదిరించి మీకు ఉద్యోగాలు ఇబ్బంది చేస్తాం రకరకాల కేవలం కొన్ని ఒక స్టేట్మెంట్స్ వల్ల తీసుకొని ఆధారాలుగా ఒక నోటి మాట ఆధారాలుగా తీసుకొని ఈరోజు ఒక మాజీ ఐఏఎస్ ని అలాగే ఈరోజు ఎంపీగా మూడోసారి ఎంపీగా నలభై యాభై సంవత్సరాలుగా కొన్ని ఒక స్టేట్మెంట్ పెద్దరెడ్డి కుటుంబం చిత్తూరులో చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఒక బలమైన వర్గంగా కుటుంబంగా వెలుగొందుతున్న పెద్దరెడ్డి కుటుంబం నుంచి వచ్చిన మూడోసారి ఎంపీగా ఉన్న మిదినన్న మీద రోజు కేసు వేయడం కూడా అరెస్ట్ చేయడం కూడా చూస్తాం దీనికి సంబంధించి మిదినన్నకు సంబంధించి ఆయన ఎంపీ వాళ్ళ తండ్రి ఆ శాఖ మంత్రి కూడా కాదు అయినా సరే ఏదో రకంగా దాన్ని కూడా తీసుకొచ్చి తిరిగిచ్చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని తర్వాత ఇబ్బంది పెట్టచ్చు అనే ఒక దీంట్లో కేవలం ఒక అబద్ధపు వీటితో ఈ రోజు అన్ని కూడా చూస్తా ఉన్నారు ఏమన్నా అంటే ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో లెక్కర్ ఆదాయం తగ్గింది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత లెక్కర్ అనేది పూర్తిగా కూడా ఆదాయం తగ్గిందని చెప్పి ఒక తప్పుడు మాటలు మాట్లాడుతున్నాను కానీ వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అన్ని షాప్స్ కూడా గవర్నమెంటైజ్ చేయడం జరిగింది ప్రతి షాప్ లో కూడా ఒక ట్రాన్స్పరెన్సీ తీసుకురావడం జరిగింది బెల్ట్ షాప్స్ అరికట్టడం జరిగింది ఈరోజు అందరూ గుర్తు పెట్టుకోవాల్సింది రాష్ట్ర ప్రజలందరూ కూడా అదే చంద్రబాబు నాయుడు గారి రెండు వేల దిగిపోయేటప్పటికి లిక్కర్ ఆదాయం పదహారు వేల ఐదు వందల కోట్లు అయితే జగన్మోహన్ రెడ్డి గారి దిగేటప్పటికీ దాదాపు ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్లు అంటే దాదాపు ఎనిమిది వేల కోట్లు పెంచు అలాగే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వీళ్ళు చెప్తున్నట్టు ముడుపులు తీసుకున్నాడు డిస్లరీస్ నుంచి అని మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు హయాం మీరు చూస్తే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో అమ్మకం ఎన్ని కేసులు అమ్ముడు పోయి లాస్ట్ లో చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాం కన్నా ఎక్కువ ఎవరైనా మనకి డబ్బులు ఎందుకు ఇస్తారు నా ఎక్కువ అమ్మితే నాకు ఎక్కువ ఆదాయం వస్తే మనకి డబ్బులు ఇస్తారు నేను వంద కేసులు అమేది నాకు నూట ఇరవై కేసులు అమ్మే అవకాశం కల్పిస్తే నాకు ఎవరైనా డబ్బులు ఇస్తారు అదే చంద్రబాబు నాయుడు హయాం కన్నా కూడా కేసులు తక్కువ ఆదాయం ఎక్కువ వస్తే ఏది ట్రాన్స్పరెన్సీ అని అడుగుతా ఉన్నాం చంద్రబాబు నాయుడు హయాంలో ఏదైతే డిజిటరీస్ అమౌంట్ ఛార్జ్ చేసిందో ప్రభుత్వం అదే అమౌంట్ ని రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో కూడా చార్జ్ చేసింది ఈ రోజు మేము ఒకటి అడిగేది ఏంటంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో యావరేజ్ లో మీరు దాదాపు మూడు కోట్ల పైగా కేసులు అమ్మితే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చే తలకి దాదాపు టూ పాయింట్ సెవెన్ ఎయిట్ కేసెస్ ఉన్నాయి క్రోర్ కేసు అదే రేట్ తో అప్పుడు అమ్మారు ఇప్పుడు అమ్మారు అన్నప్పుడు ఆదాయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు ఆదాయం వచ్చింది మీరు వచ్చినప్పుడు ఆదాయం తక్కువైంది అంటే ముడుపులు వాస్తవానికి మీరు తీసుకున్నారు అదే సంబంధించి రెండు వేల ఇరవై మూడులో చంద్రబాబు నాయుడు గారి మీద అప్పుడున్న మంత్రి గారి మీద కేసు బుక్ చేయడం కూడా జరిగింది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ కేసుని ఆయన మీదున్న ఏడైతే ఏడు బెయిల్స్ వేసిన కేసుల్ని ఏదో విధంగా తగ్గించుకొని ఏదో విధంగా వాటిల్ని మాఫీ చేసేసుకొని ఏదో విధంగా దాన్ని ఇది చేయాలని దాంట్లోనే ఈ రోజు ఒక లిక్కర్ స్కాన్ అని చెప్పి తీసుకురావడం జరిగింది అదే చంద్రబాబు నాయుడు హయాంలో నాలుగు వేల చిల్లర షాప్స్ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని రెండు వేల చిల్లర తగ్గించాడు అంటే షాప్స్ ని తగ్గిస్తూ ఆదాయాన్ని పెంచిన జగన్మోహన్ రెడ్డి గారు స్కాన్ చేసినట్ట షాప్స్ ని పెంచి ఎక్కువ కేసులు పెట్టి కూడా ఆదాయాన్ని తగ్గించిన చంద్రబాబు నాయుడు గారు ముడుపులు తీసుకున్నట్ట అన్నది కూడా ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని ఇదే చంద్రబాబు నాయుడు హయాంలో ఇరవై ఇరవై ఐదు డిస్టిలరీస్ ఉంటే సెవెంటీ పర్సెంట్ ఆఫ్ స్టాక్ కేవలం ఆర్ఏఆర్ ఆరు కి ఇచ్చాడు అదే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా బెటర్ గా అందరికీ ఇచ్చారు దీంట్లో ఒక్క డిస్లరీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రాల రెండు వేల పంతొమ్మిది తర్వాత ఒక్క డిస్లరీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వల కానీ రాష్ట్రంలో ఉన్న ఇరవై డిస్టిలరీస్ చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది ఆయన ప్రభుత్వంలో పద్నాలుగు డిస్లరీస్ ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక్క డిస్లరీ కూడా ఇవ్వల అంటే డిస్టిలరీస్ ఆయనే ఇచ్చాడు కొత్త మందు పర్మిషన్లు ఆయనే ఇచ్చాడు కేసులు ఆయనే అమ్మాడు ఆదాయం తక్కువ వచ్చింది అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో గవర్నమెంట్ షాప్స్ తీసుకొచ్చి లిక్కర్ షాప్స్ తగ్గించి కేసులు తగ్గిన ఆదాయాన్ని పెంచిన జగన్మోహన్ రెడ్డి గారు మడుపులు తీసుకున్నారా అనేది ఒకసారి ఆలోచన చేయాలి ఎందుకంటే నాకు డబ్బు వస్తే నేను డబ్బులు ఇస్తా నాకు డబ్బులు ఇక్కడ చూస్తే రివర్సు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు ఒక కక్ష రాజకీయాలు ఏదో విధంగా నలుగురిని అధికారం తీసుకురావటం అసలు దీంట్లో ఇంకో గమ్మత్తైన విషయం ఏంటంటే ఎక్కడైనా పోలీసులు విచారణ చేస్తారు కానీ మన రాష్ట్రంలో పాపం పోలీస్ అధికార యంత్రాంగమే వాళ్ళు స్పెక్టేటర్స్ గా ఉన్నారు డిఐజీ ర్యాంక్ అధికారులే ఏమీ చెప్పుకోలేక ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు ఎందుకంటే సుప్రీంకోర్టు నుంచి ఒక లాయర్ వస్తాడు ఆ లాయర్ కూర్చుంటాడు వ్యక్తితో ఎలా కేసుని ఫైల్ చేయాలా ఏ విధంగా కేసుని తీసుకురావాలి ఏ విధంగా ఒక కేసుని బిల్డప్ చేయాలి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎరికించాలి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చుట్టుపక్కల వలయం పన్నాలి ఏ విధంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని చెప్పి ఒక సుప్రీం కోర్టు లాయర్ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు ఆయన కూర్చుంటారు కూర్చున్న తర్వాత అన్ని చెప్పిన తర్వాత దాని అనుగుణంగా పోలీసు యంత్రాంగం పనిచేయటం తప్ప పోలీస్ యంత్రాంగం విచారం చేసో లేదా డీఎల్జీ స్థాయి అధికారులు విచారణ చేసో ఈ కేసు నడవట్ల కేవలం ఒకటైతే గుర్తుపెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన అనుచరుల్ని ఆ నాయకుల్ని కేసుల్లో భయపెట్టడము కేసుల్లో పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మీరు తగ్గించాలనుకుంటే అంతకన్నా మూర్ఖం ఇంకోటి ఉండదు ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలలు జైల్లో పెట్టిన తర్వాత ఎంత బలంగా పెరిగిందో మనందరం కూడా చూసాం ఈ రోజు కూడా మీరు జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పెడితే జైల్లో పెడతా పెడితేనో ఈ పార్టీ కనుమరుగైపోతుందంటే అంతకన్నా మూర్ఖమేముండదు ఇంకా పార్టీ ఇప్పటికే చూస్తా ఉన్నారు మీరు చేస్తున్న అక్రమ కేసుల వల్ల మీరు చేస్తున్న అరాచకాల వల్ల ఎప్పుడు రాని ఏ ప్రభుత్వానికి ఈ భారతదేశంలో మొట్టమొదటి సంవత్సరంలోనే ఇంత వ్యతిరేకతతో ప్రజలు రోడ్డుకి కిక్కే విధానం జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు అంటేనే ఆఖరికి మీరు హెలికాప్టర్లు స్థలం ఇవ్వకుండా జగన్మోహన్ అరికట్టే పరిస్థితిలో మీరు వెళ్ళారంటే కట్టెలు తెచ్చుకొని ఈ రోజు ప్రజలు రోడ్డుకి ఎక్కుతున్నారు అంటే కేవలం మీరు చేస్తున్న ఒక అరాచక పరిపాలన మాత్రం గుర్తు చేస్తా ఉన్నాం ఈ రోజు మీ విధంగా కేసులు పెడితే మేము ఇంకా బలపడతాం మహా అంటే మీరు ఒక ముప్పై రోజుల్లో నలభై రోజులు మా నాయకుల్ని మమ్మల్ని జైల్లో పెడతారు ఒక సునకానందం పొందొచ్చేమో కానీ ఇంకా రెట్టింపు ఉత్సాహంతోనే ఈ రోజు పనిచేస్తాం అసలు ఈ కేసుకి సంబంధించి మీరు చూస్తే పోలీస్ వ్యవస్థ పలానాయిని రేపు అరెస్ట్ చేస్తానకు ముందే